Hi everyone, welcome to Shyam Institute. Daily current affairs లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమున్నాయో చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే మనకి నేషనల్ హిందీ దివాస్ డే 2023 అని చెప్పేసి ఈరోజు మనం నేషనల్ హిందీ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటామండి. సో ఇప్పుడండి సెప్టెంబర్ 14వ తారీఖున, సెప్టెంబర్ 14 అండి. సో మనకి నేషనల్ హిందీ దివాస్ డే సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. అయితే దీనికి సంబంధించి మనం ఎందుకు సార్ దీన్ని సెలబ్రేట్ చేస్తూ ఉంటాము అంటే సెప్టెంబర్ 14 అండి. సో మనకి సెప్టెంబర్ 14 1953 నుంచి మనము దీన్ని సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం. సో 1953 నుంచి మనం సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం. ఎందుకు సారు అంటే సో ఏదైతే దీనికి ఏదైతే హిందీ ఉంటుందో దీన్ని అఫీషియల్ లాంగ్వేజెస్గా మనకి కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ అనేది, సో మనకి కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ ఆఫ్ ఇండియా అనేది 1949లో రికగ్నైజేషన్ చేసిందండి, గుర్తించింది. సో అందువల్ల సెప్టెంబర్ 14న మనము national Hindi Divas day celebrate చేస్తూ ఉంటాం. సో ఆ డేట్ గుర్తుంచుకోండి, సెప్టెంబర్ 14 అని చెప్పేసి. రీజన్ ఎందుకు సార్ అంటే సో మనకి అడాప్షన్ ఆఫ్ ఇండియా, సో మనకి adoption of Hindi as official language by the Constituent Assembly of India. So 1949 1949లో మనం ఈ యొక్క హిందీని సో మనకి కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ అనేది అడాప్ట్ చేసుకుంది. సో అందువల్ల సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆర్టికల్ 351 కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలండి. సో ఆర్టికల్ 351 ఏం చెప్తుంది అంటే సో మనకి development of the Hindi language, so మనకి ఏదైతే ఈ యొక్క హిందీ భాష ఉంటుందో దీన్ని అభివృద్ధి చేయడంలో భాగంగా అందరూ కృషి చేయాలని చెప్పేసి ఆర్టికల్ 351 చెప్తుందనే పాయింట్ ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. సో అదే విధంగా మనకి ఇటీవల కాలంలో యుఎన్ఓలో కూడా హిందీ భాషను ప్రమోట్ చేయడంలో భాగంగా మన భారతదేశం అనేది 1 మిలియన్ ఫండింగ్ కూడా ఇటీవల కాలంలో యుఎన్ఓకి సో మనం ఫండింగ్ రూపంలో ఇవ్వడం జరిగింది. సో అందువల్ల ఇక్కడ ఈ డేట్ గుర్తుంచుకోండి, సెప్టెంబర్ 14. సో మనం హిందీ భాషను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో, సో ఏదైతే హిందీ భాషను మనం ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో ఈ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. వాయుసేనలోనికి అత్యాధునిక C-295 అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. స్పెయిన్లో తొలి విమానాన్ని అందుకున్న వైమానిక దళాధిపతి. సో ప్రజెంట్ మనకి ఎయిర్ చీఫ్ మార్షల్గా విఆర్ చౌదరి అండి. సో ఇతనేనండి విఆర్ చౌదరి, ఇతను ఉన్నారు. సో దీనికి సంబంధించిందండి ఏదైతే మనకి C-295 అనేవి ఒక రవాణా విమానాలండి, అంటే మనకి గూడ్స్ తీసుకెళ్తే చూసారండి అలాంటి విమానాలు. సో వీటిని తయారు చేయాలి అని చెప్పేసి 2022 అండి. సో మనకి 2022 అక్టోబర్ 30న నరేంద్ర మోదీ గారు గుజరాత్లోని వడోదర అనే ప్లేస్లో సో వీటిని తయారు చేసే ఒక ప్లాంట్కి శంకుస్థాపన చేయడం జరిగింది. సో వీటిని కూడా మన భారతదేశంలోనే తయారు చేయాలి అని చెప్పేసి మేక్ ఇన్ ఇండియాలో భాగంగా తయారు చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రతిపాదన చేసింది. అయితే దీంట్లో మొత్తము 56 అండి. సో మనకి 56 C-295 so మనకి రవాణా విమానాల్లో తయారు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అయితే ఆ 56 విమానాలలో సో ఏదైతే ఒక 16 విమానాలండి, ఒక 16 విమానాలు ఎయిర్ బస్ వాళ్ళు టాటా వాళ్ళు సంయుక్తంగా సో వీళ్ళు తయారు చేస్తారండి. సో ఎక్కడ మామూలుగా అయితే ఈ 16 అయితే మాత్రం ఎయిర్ బస్ వాళ్ళు తయారు చేసేస్తారండి. సో ఈ 16 మాత్రమే ఎయిర్ బస్ వాళ్ళు తయారు చేసేస్తారు. ఆ తర్వాత రిమైనింగ్ 41 చూసారండి, ఈ 40ని ఎయిర్ బస్ వాళ్ళు ప్లస్ టాటా వాళ్ళు, అంటే టాటా గ్రూప్ అని చూసారా, వీళ్ళు మన భారతదేశంలోని వడోదరా గుజరాత్లో తయారు చేస్తాము అని చెప్పేసి MOU చేసుకోవడం జరిగింది. సో ఆ తయారు చేసేటువంటి ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ ప్లేస్ ప్లాంట్ ఉంటుందో దానిని నరేంద్ర మోదీ గారు 2022 అక్టోబర్ 30నే శంకుస్థాపన చేయడం జరిగింది. అంటే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏవైతే యొక్క C-295 విమానాలు అనేవి ఇవి ఒక రవాణా విమానాలు, వీటిని తయారు చేయాలని చెప్పేసి ఎయిర్ బస్ వాళ్ళు టాటా వాళ్ళు సంయుక్తంగా ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. సో దీంట్లో భాగంగానే మొత్తం 56 విమానాలను తయారు చేస్తారు. ఆ 56 విమానాలలో మొదటి 16 విమానాలు సో మనకి ఎయిర్ బస్ వాళ్ళు అండి, అంటే స్పెయిన్లో ఉంటుంది, ఇది యూరోప్ కంట్రీకి సంబంధించిందండి. సో మనకి యూరోప్ కంట్రీకి సంబంధించినటువంటి సంస్థ ఎయిర్ బస్ అని చెప్పేసి ఇవి స్పెయిన్లో తయారవుతాయి, 16. సో మిగతా రిమైనింగ్ అంటే 17, 18, 19, 20 అట్లా మొత్తం 40 అనేవి సో మన భారతదేశంలో ఎయిర్ బస్ వాళ్ళు ప్లస్ టాటా వాళ్ళు సంయుక్తంగా గుజరాత్లోని వడోదరాలో తయారు చేస్తారు. అయితే 17వది అంటే దీంట్లో 45లో మొదటిది 17వది సో మనకి 2026 సెప్టెంబర్ కల్లా తయారవుతుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఈ 16లో సో 2023 సెప్టెంబర్ నుంచి 2025 ఆగస్టు వరకు ఈ 16ని మేము ఇస్తాము అని చెప్పేసి ఎయిర్ బస్ వాళ్ళు మనకి MOU చేయటం జరిగింది అని గుర్తుంచుకోండి. సో వీటికి కాను ఈ 56 ఏవైతే విమానాలు ఉన్నాయో వీటికి కాను 21,935 కోట్లు ఖర్చు అవుతుంది అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. సో ఈ అమౌంట్ కూడా గుర్తుంచుకోండి. సో వీటి ప్లేసుల్లో అండి యాక్చువల్గా ఈ యొక్క ఏవైతే ఉన్నాయో 2C so మనకి C-295 ఈ విమానాలు ఏవైతే ఉన్నాయో ఇవి కొంత అడ్వాన్స్డ్ టెక్నాలజీని ఉపయోగించి తయారు చేస్తున్నాము అన్నారు. సో ఈ విమానాల ప్లేస్లో ప్రీవియస్ గతంలో అండి సో ఏం వాడుతున్నారు అంటే ప్రజెంట్ ఇప్పుడు ఏం వాడుతున్నారు సార్ అంటే ఆవ్రో 748 రవాణా విమానాలు వాడుతున్నారు. సో వీటికి కాలం చెల్లిపోయిందండి. సో వీటి ప్లేస్లోకి ఇప్పుడు ఇవి రాబోతున్నాయి, గుర్తుంచుకోండి. సో ఈ యొక్క C-295 విమానాలు ఏ విమానాల ప్లేస్ లో రాబోతున్నాయి? ఆవ్రో 748 అనే విమాన ప్లేస్ లో రాబోతున్నాయి. ఇవి పాత పడిపోయినాయండి. సో ఇవి సామర్థ్యం తగ్గిపోయినాయి. సో వీటి ప్లేసుల్లోకి ఇవి వస్తున్నాయండి. సో మనకి C-295 రవాణా విమానాలండి. రవాణా అంటే సరుకులను చేరవేయటం కానివ్వండి ఇలాంటివి చేస్తూ ఉంటాయి ఈ యొక్క విమానాలు, గుర్తుంచుకోండి. అమౌంట్ కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. త్వరలో విద్యుత్ రహదారులు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో మనము విద్యుత్ లైన్లు విన్నాము, సో అదేవిధంగా విద్యుత్ రైల్వే లైన్లు విన్నాం తప్ప విద్యుత్ రోడ్స్ రాబోతున్నాయని చెప్పేసి నితిన్ గడ్కరీ గారు చెప్పడం జరిగిందండి. సో ఇది మనం చూసినట్లయితే నిర్మాణానికి మార్గాలు, సాంకేతికతల పరిశీలనలో ప్రభుత్వము నాగపూర్లో మొట్టమొదటి ప్రయోగాత్మక ప్రాజెక్టు. సో ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్ మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో మనకి త్వరలో విద్యుత్ రహదారులు రాబోతున్నాయి కదా, దీన్ని పైలట్ బేసిస్ కింద ఎక్కడ ప్రారంభించబోతున్నారు అంటే నాగపూర్ అండి, it is Maharashtra అని చెప్పి చెప్పొచ్చు. సో దీనికి నితిన్ గడ్కరీ గారు నిన్న ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో అంటే ఏంటి సార్ ఈ యొక్క విద్యుత్ రహదారులు అంటే, మీరు జనరల్గా రైల్వే ప్లాట్ఫామ్ ఏం చూసినప్పుడు సో మనకి పైన ఇలా రైల్వే లైన్లు ఉంటాయండి. సో ఇవి లైట్గా ట్రైన్ని క్రాస్ అవ్వకుంటూ వెళ్తూ ఉంటాయి, విద్యుత్తో నడుస్తూ ఉంటాయి. So same as it is అలాంటి ప్యాటర్నే సో ఇక్కడ మనకి రహదారుల మీద కూడా సో ఇలా విద్యుత్ తీగలు ఉంటాయండి. సో ఈ యొక్క తీగల నుంచి విద్యుత్ అనేది ప్రవహిస్తూ ఉంటుంది, వీటిని టచ్ అవుతూ కూడా ఇలా వాహనాలు వెళ్తాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో అలా కూడా సేమ్ రైల్వే ప్లాట్ఫామ్ అయితే ఎలా ఉందో సేమ్ అలానే రోడ్లు పైన కూడా సో ఇక్కడ అండి. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఇలా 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 ఉంటుంది కదండి రోడ్డు, ఇలా సో పైన ఇలా విద్యుత్ లైన్లు ఉంటాయండి. సో వీటి ద్వారా బేస్ చేసుకొని వాహనాలు నడుస్తాయని చెప్పేసి సో ఈ టెక్నాలజీని కొత్తగా తీసుకొస్తున్నామని చెప్పేసి గడ్కరీ గారు చెప్పడం జరిగింది. పైలట్ బేసెస్ ఎక్కడ, పైలట్ బేసెస్ అదే ఇంపార్టెంట్ అండి. సో నాగపూర్ మొట్టమొదటిసారిగా ప్రయోగాత్మక ప్రాజెక్ట్ నాగపూర్లో చేపట్టబోతా ఉంది. సో ఈ పాయింట్ గుర్తుంచుకునే క్రమంలోనే మీకు కొన్ని పాయింట్లు గుర్తు రావాలండి. ఎందుకు సార్ ఇలాంటివి తీసుకొస్తారు అంటే 2070 కల్లా జీరో కార్బన్ ఎమిషన్ సాధించాలని టార్గెట్గా పెట్టుకున్నాం కదా. అంటే ఇక ఫ్యూచర్లో డీజిల్తో నడిచేవి, పెట్రోల్తో నడిచేవి, సో మనకి కోల్ బొగ్గుతో నడిచేవి ఉండవండి, అన్నీ కూడా విద్యుత్తో నడిచే వాహనాలే, ఎలక్ట్రికల్ వెహికల్స్ మాత్రమే. అదేవిధంగా హైడ్రోజన్తో నడిచేవి ఇలాంటివి ఎక్కువగా వస్తాయండి. మనము 2070 కల్లా జీరో కార్బన్ ఎమిషన్ సాధించాలి కాబట్టి సో దీంట్లో భాగంగా ఇవన్నీ తీసుకొస్తామని చెప్పి చెప్తున్నారు. దాంట్లో భాగంగానే ఫేమ్ అని చెప్పేసి ఒక కార్యక్రమం ఉందండి, FAME fame అని చెప్పేసి అంటాం, faster adoption and manufacturing electrical vehicles అని చెప్పేసి అంటాం ఫేమ్. ప్రజెంట్ ఫేమ్ 2 నడుస్తూ ఉంది. సో దీంట్లో భాగంగానే 10,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తాము అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్తుందని చెప్పేసి మనం గత కరెంట్ అఫైర్స్ లో కూడా డిస్కస్ చేయడం జరిగిందండి. సో వీటితో పాటే మనము India's first electric double decker bus అని చెప్పేసి అది కూడా విద్యుత్తో నడిచే డబుల్ డెక్కర్ బస్ అండి. అది ఎక్కడ ప్రారంభించారు సార్ అంటే మొట్టమొదటిసారిగా సో ముంబై మహారాష్ట్రలో ప్రారంభించడం జరిగింది. అదే విధంగా వెరీ రీసెంట్గా ఏదైతే మనకి నితిన్ గడ్కరీ గారు 100% ఇథనాల్తో నడిచే ఒక ఫ్యూయల్డ్ కార్ అండి, టయోటా మనకి కిర్లోస్కర్ అని చెప్పేసి ఒక కారు కూడా ప్రారంభించడం జరిగింది గడ్కరీ గారు, గుర్తుంచుకోండి. సో ఇవన్నీ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలండి. 100% ఇథనాల్ కార్ అనగానే మీకు టయోటా గుర్తు రావాలి. అదేవిధంగా డబుల్ డెక్కర్ ఎలక్ట్రిక్ బస్ అనగానే మనకి ముంబై గుర్తు రావాలి. అట్ the same time విద్యుత్ రహదారులు రాబోతున్నాయి పైలట్ బేసిస్ కింద ఎక్కడ ప్రయోగాత్మకంగా వీటిని ఈ ప్రాజెక్ట్ని చేపట్టబోతున్నారంటే నాగపూర్ గుర్తు రావాలి. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. 75 లక్షల ఉచిత గ్యాస్ కనెక్షన్లో పంపిణీకి నిర్ణయం అని చెప్పి చెప్తున్నారండి. పేద మహిళలకు ఉచితంగా వంట గ్యాస్ కనెక్షన్లు అందించే ప్రధానమంత్రి ఉజ్వల యోజన.
సో ఈ స్కీమ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఒక గవర్నమెంట్ స్కీము. సో ప్రధానమంత్రి ఉజ్వల యోజన అనగానే ఎవరైతే పేదలు ఉంటారో అలాంటి మహిళలకు ఫ్రీగా గ్యాస్ కనెక్షన్స్ అండి. సో మనకి లిక్విఫైడ్ పెట్రోలియం గ్యాస్ అని చెప్పేసి అంటామా. సో మనకి liquefied petroleum gas LPG gas connections ను ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ ని 2016లో తీసుకురావడం జరిగింది. సో ఈ స్కీమ్ లో భాగంగానే ప్రజెంట్ ఉజ్వల్ 2.0 అని చెప్పేసి నడుస్తూ ఉందండి. సో దీంట్లో భాగంగానే సో కేంద్ర ప్రభుత్వం నిన్న 1650 కోట్లను కేటాయించింది. ఎందుకట వచ్చే మూడేళ్లలో, సో అంటే మార్చి 2026 నాటికి 75 లక్షల అదనపు గ్యాస్ కనెక్షన్లు పంపిణీ చేయనున్నారు అని చెప్పి చెప్తున్నారు. అంటే 2023-24, 2024-25, 2025-26, సో ఈ 3 సంవత్సరాలలో సో మొత్తము 75 లక్షల మందికి అదనంగా కొంత గ్యాస్ కనెక్షన్స్ ప్రొవైడ్ చేస్తారట. దీనికోసమే 1650 కోట్లు ఖర్చు చేస్తాము అని చెప్పేసి నరేంద్ర మోదీ గవర్నమెంట్ చెప్తా ఉంది. సో ఈ యొక్క ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన దీనికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూద్దామండి. సో దీనిని 2016 ఉత్తరప్రదేశ్లో ప్రారంభించారండి. సో ప్రారంభించినప్పుడు అండి మొత్తం 5 కోట్ల మందికి ఉచితంగా గ్యాస్ కనెక్షన్స్ ఇవ్వాలని చెప్పేసి టార్గెట్గా పెట్టుకున్నారు. అంటే స్టార్టింగ్లో ఒక సిలిండర్ ఫిల్ చేసిన సిలిండరు అండ్ స్టవ్ ఒకటి ఫ్రీగా ఇస్తారండి. సో ఆ తర్వాత ప్రతి నెల నెల మనము వాళ్ళు కొనుక్కోవాల్సిందేనండి. అయితే సబ్సిడీ కూడా ఇస్తుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. సో మనకి స్టార్టింగ్లో 5 కోట్ల మందికి ఇవ్వాలనుకున్నారు. ఆ టార్గెట్ 2019 మార్చి నాటికే కంప్లీట్ అయిందండి. ఆ తర్వాత మళ్ళీ ఉజ్వల్ 2.0 అని చెప్పేసి తీసుకొచ్చారండి. ఎప్పుడు 2021 ఆగస్టు 10 అండి. సో తీసుకొచ్చి సో దీంట్లో భాగంగానే ఇంకొంతమందికి అండి, సో ఇంకొంతమందికి కూడా అంటే దగ్గర దగ్గరగా 1 కోటి మందికి మళ్ళీ అదనంగా గ్యాస్ కనెక్షన్స్ ఇవ్వాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకున్నారు. సో దాంట్లో భాగంగానే ఇప్పుడు సో మనకి 75 లక్షల మందికి అండి, 2026 నాటికి 75 లక్షల మందికి సో ఈ యొక్క గ్యాస్ కనెక్షన్ మళ్ళీ ఇస్తాము అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఈ ఉజ్వల స్కీమ్లో ఎవరైతే ఈ యొక్క గ్యాస్ సిలిండర్లు తీసుకుంటారో వీళ్ళకి రాయితీ మీద గ్యాస్ ఇస్తూ ఉంటారండి. సో ఇప్పుడు ప్రజెంట్ సబ్సిడీ ఎంత ఇస్తున్నారు సార్ అంటే 200 రూపాయలు ఇస్తున్నారండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థమవటం కోసం చెప్తున్నానండి, మామూలుగా నార్మల్గా కనెక్షన్ తీసుకున్న వారికి, అదేవిధంగా ఈ ఉజ్వల్ స్కీమ్లో కనెక్షన్ తీసుకున్న వారికి ఏంటి సార్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ గ్యాస్ ఇప్పుడు 1200 అండి. సో ఇద్దరు 1200 పెట్టి కొంటారండి, ఇద్దరు కూడా నార్మల్గా మామూలుగా. సో నార్మల్ వాళ్ళకి మళ్ళీ రిఫండ్ ఎంత వస్తుంది సార్ అంటే ఒక 15 రూపాయలు అండి అప్రాక్సిమేట్గా. రిఫండ్ 15 రూపాయలు మళ్ళీ మన అకౌంట్లో పడిపోతాయి. సో వీళ్ళకి మాత్రం 200 రూపీస్ అనేవి అకౌంట్లో పడిపోతాయండి. సో గుర్తుంచుకోండి, ఇదైతే 15 రూపాయల నుంచి 12 రూపాయలు అలా మళ్ళీ మన అకౌంట్లోకి పడిపోద్దండి గ్యాస్ తీసుకుంటే. కానీ ఈ స్కీమ్లో తీసుకున్న వాళ్ళకి 200 రూపీస్ అనేది సబ్సిడీ వేస్తూ ఉంటుంది. అంటే వాళ్ళకి పడేది 1000 రూపాయలే. సో మనకు వచ్చేసరికి ఏముందండి, ఆ 15 రూపాయలు అంటే పెద్ద లెక్కేం కాదు కదా, అంటే మనకి అప్రాక్సిమేట్గా మనకి పడిపోతుంది. అంటే ఈ 200 రూపీస్ అనేది సబ్సిడీ ఇస్తుంది గవర్నమెంట్. ఇలా 200 రూపీస్ ఎప్పటిదాకా ఇస్తుందట? 2024 వరకు ఇస్తాము అని చెప్పేసి ఇటీవల కాలంలో మళ్ళీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పొడిగించడం జరిగిందండి. మామూలుగా అయితే 2023 మార్చి నాటికే ఈ 200 రూపీస్ సబ్సిడీ ఇస్తామన్నది కంప్లీట్ అయిందండి. మళ్ళీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ 200 రూపీస్ సబ్సిడీని 2024 వరకు పొడిగిస్తున్నాము అని చెప్పేసి సో ఇటీవల కాలంలో ఒక డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో ఈ యొక్క ఉజ్వల స్కీమ్ ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది సార్ అంటే ministry of natural gas and petroleum కింద పనిచేస్తుందని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. తెలుగు యువకుడికి జేమ్స్ డైసన్ అవార్డు అని చెప్పేసి ఈ రోజు ఒక అవార్డు న్యూస్లోకి రావడం జరిగిందండి. సో ఇతనికి ఎందుకు ఇచ్చారట? దివ్యాంగులకు ప్రత్యేక పరికరాల రూపకల్పనలో. సో దివ్యాంగులకు అంటే వికలాంగులండి, వీళ్ళకి ప్రత్యేక పరికరాల రూపకల్పనతో సో గుర్తింపు పొందాడు అని చెప్పి చెప్తున్నాడు. సో ప్రతిష్టాత్మక జేమ్స్ డైసన్ అవార్డు 2023ను తెలుగు యువకుడైన ప్రవీణ్ కుమార్, సో పేరు గుర్తుంచుకోండి, ప్రవీణ్ కుమార్ గెలుచుకున్నారు. ఈ అవార్డు కింద 5 లక్షలు అనేది క్యాష్ ప్రైజ్ గా ఉంటుందండి. సో 5 లక్షలు అనేది క్యాష్ ప్రైజ్ గా ఉంటుంది. సో ఇది ఎందుకు ఇస్తారు సార్ అంటే, సో ఏదైతే దివ్యాంగుల సమస్యలకు ఇంజనీరింగ్ ద్వారా సులువైన పరిష్కారాలు ఆవిష్కరించే యువతను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ అవార్డు ఇస్తారు, గుర్తుంచుకోండి. జస్ట్ అవార్డు పేరు గుర్తుంచుకోండి, ఎవరికి ఇచ్చారో గుర్తుంచుకోండి, దాని క్యాష్ ప్రైజ్ అంతా గుర్తుంచుకొని సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. డెంగ్యూ నిరోధకానికి వోల్బాకియా దోమలు. సో మనకి ఒక దోమలు అండి ఇవి, వోల్బాకియా దోమలు అని చెప్పేసి కొన్ని టెర్మినాలజీ కూడా కొంచెం తేడాగా ఉందండి. వోల్బాకియా, ఏ బాకియా, వోల్బాకియా అనే దోమలు అని చెప్పి చెప్తున్నారు. సో వోల్బాకియా అనే బ్యాక్టీరియా ఉండే ప్రత్యేక దోమలను శాస్త్రవేత్తలు పెంచుతున్నారు. డెంగ్యూ విస్తరిస్తున్న ప్రాంతాలలో వీటిని భారీ సంఖ్యలో విడుదల చేస్తున్నారు. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో ఏదైతే ఈ యొక్క దోమ కొట్టడం వల్ల మనకి ఎడినిస్ దోమ ద్వారా అండి, సో మనకి ఎడిస్, సో మనకి ఏ దోమ అండి, ఎడిస్ దోమ ద్వారా జనరల్గా మనకి డెంగ్యూ వ్యాధి సంక్రమిస్తూ ఉంటుంది. అంటే ఆ యొక్క దోమలను ఏదైతే ఈ యొక్క ఎడిస్ దోమలను నియంత్రించాలంటే దానికి ప్లేస్లో ఈ యొక్క వోల్బాకియా దోమలను కూడా మనం ఏదైతే మనకి ఈ యొక్క దోమలను కూడా మనం ప్రవేశపెడితే ఈ యొక్క డెంగ్యూని మనం తగ్గించవచ్చు అని చెప్పి చెప్తున్నారు. అంటే అంటాం కదా, వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అని చెప్పేసి. అలాగే ఈ యొక్క ఎడిస్ దోమలకి సో మనకి చమరగీతం పాడాలి అంటే ఈ దోమలను నాశనం చేయాలంటే వీళ్ళు ఏదైతే ఆర్టిఫిషియల్గా తయారు చేసినటువంటి వోల్బాకియా దోమలు సో ఈ యొక్క ఎడిస్ దోమల మీద దండయాత్ర చేస్తాయి, వాటిని నశింప చేస్తాయి. సో వీటిని నశింప చేస్తాయి అని చెప్పేసి సో ఏదైతే మనకి హోండరూస్ దేశానికి సంబంధించిన శాస్త్రవేత్తలు ఆ దేశంలో సో మనకి పైలట్ కింద వీటిని అంటే పైలట్ ప్రాజెక్ట్లో భాగంగా సో వీటిని చేపట్టడం జరిగిందండి. సో ఆ కంట్రీ చాలా ఇంపార్టెంట్ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఏ కంట్రీ అండి? సో మనకి హోండరస్ అని చెప్పేసి, హోండరస్ రాజధాని తెగసి ఆల్పాలో సో మనకి రానున్న 6 నెలల్లో 90 లక్షలటువంటి వోల్బాకియా దోమల్ని మేము పంపిస్తాము, అంటే విడుదల చేస్తాము అని చెప్పేసి ఆ దేశ శాస్త్రవేత్తలు చెప్పడం జరిగింది. సో అందువల్ల న్యూస్లో రావడం జరిగిందని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. సో మనకి వోల్బాకియా దోమలు దేనికి సంబంధించినవి అంటే డెంగ్యూ విస్తరిస్తున్న ప్రాంతాలలో కట్టడి చేయటం కోసం. ఏ దోమల మీద? ఎడిస్ దోమల మీద. సో ఇలాంటి దోమల మీద అవి దండయాత్ర చేస్తాయన్నమాట. అందువల్ల ఆ దోమలు తగ్గిపోయి డెంగ్యూ వ్యాధులు కూడా తగ్గుతాయని చెప్పేసి మనకి హోండరస్ సో మనకి దేశంలో ఇలాంటి ప్రయోగం చేస్తూ ఉన్నారు, గుర్తుంచుకోండి. సో అదేవిధంగా 6 నెలల్లో 90 లక్షల పైగా దోమల్ని సో మేము విడుదల చేస్తామని చెప్పేసి ఆ కంట్రీ చెప్తుంది. సో కంట్రీ గుర్తుంచుకోండి, ఆ దోమల పేరు గుర్తుంచుకోండి. Right, Honduras. So question for you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది మనం చూసినట్లయితే, so which player has completed the fastest 13,000 runs in one day international cricket అని చెప్పేసి అంటున్నారండి. సో మనకి 13,000 రన్స్ని సో ఏ క్రికెటర్ చాలా ఫాస్ట్గా చేశాడు అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. మీ అందరికీ తెలిసిందే విరాట్ కోహ్లీ అని. సో ఎవరండి? సో విరాట్ కోహ్లీ. సో ఇతనేనండి కోహ్లీ గారు. సో వీటిని మనకి రన్స్ చేయడం జరిగింది. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అండి, సో మీ ఏవైతే మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి పీడిఎఫ్ ఏవైతే ఉన్నాయో సో వీటినే చదువుతూ ఉండండి. సో September అంటే ఈ మంత్ 27వ తారీఖున సో మన ఇన్స్టిట్యూట్ తరపు నుంచి current affairs బుక్ అనేది ఒకటి రిలీజ్ చేయడం జరుగుతుంది. సో అప్పటి వరకు మీరు ఇవి చదువుతూ ఉండండి. సో ఇవి చదివితే మీకు ఆ బుక్ అనేది ఈజీగా ఉంటుందండి. So thank you, all the best.